స్నేక్ బైట్కి మెడిసిన్ ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. బాధాకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాసెస్లో గుర్రాలను ఇబ్బంది పెట్టడం, అనారోగ్యానికి గురి చేయడం అనేది చూస్తాం. ఇక విషయానికి వెళ్తే antivenom మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చాలా కాంప్లెక్స్ ప్రాసెస్, అంతేకాకుండా ఖర్చుతో కూడుకున్నది. దీనికోసం పెద్ద ఎత్తున జంతువులని, ఉదాహరణకు గుర్రాలు లేదా అంతకంటే పెద్ద జంతువుల్ని పెంచాల్సి ఉంటుంది. ఈ తయారీ ప్రక్రియలో ముందుగా విషాన్ని సేకరించడం. కావలసిన పాము విషాన్ని కంపెనీలు సాధారణంగా పాములు పెంచే సెంటర్స్ నుంచి కానీ కొంతమంది సప్లయర్స్ దగ్గర నుండి కానీ కొనుగోలు చేస్తారు. ఆ విషాన్ని జాగ్రత్తగా కావలసిన టెంపరేచర్లో భద్రపరుస్తారు. ఉదాహరణకు 5 డిగ్రీ సెంటీగ్రేడ్ టెంపరేచర్. విషాన్ని స్టోర్ చేసిన తర్వాత ఈ విషాన్ని డైల్యూట్ చేసి కావాల్సిన డోస్ యానిమల్స్ కి ఇంజెక్ట్ చేస్తారు. దానికంటే ముందు యానిమల్స్ ని రెడీ చేయడం జరుగుతుంది. ఫెసిలిటీలో కొన్ని వందల గుర్రాలు ఉంటాయి. వాటిని బ్యాచ్ల వారీగా విడదీస్తారు. ఇలా వేరు చేసిన గుర్రాల యొక్క ఆరోగ్యం అంతా ఓకే అనుకున్న తర్వాత ఆ బ్యాచ్ కి సంబంధించిన గుర్రాలను రెడీ చేసి ఆ గుర్రాలకు ఈ ప్యూరిఫై చేసిన మరియు డైల్యూట్ చేసిన విషయాన్ని తక్కువ డోసులో గుర్రానికి ఎక్కిస్తారు. ఈ విషయాన్ని రెడీ చేయడానికి కూడా ఎక్స్పర్ట్లు అనే వాళ్ళు ఉంటారు. గుర్రాల యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఈ విషయానికి రెస్పాండ్ అయ్యి యాంటీబాడీస్ ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఈ ప్రాసెస్ లో గుర్రాల యొక్క ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గుర్రాలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. అందుకోసం వైద్యులు అందుబాటులో ఉంటారు. నిరంతరం గుర్రాల యొక్క హెల్త్ ని మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అవసరాన్ని బట్టి మెడిసిన్స్ ఇవ్వడం లాంటివి చేస్తూ ఉంటారు. నెమ్మదిగా కొన్ని రోజులకు గుర్రాలలో యాంటీబాడీస్ అనేవి తయారవుతాయి. ఈ యాంటీబాడీస్ అనేవి విషానికి వ్యతిరేకంగా పనిచేస్తాయి. తర్వాత బ్యాచ్ల వారీగా గుర్రాల నుండి బ్లడ్ కలెక్ట్ చేస్తారు. ఏ గుర్రానికి సంబంధించిన బ్లడ్ ఆ గుర్రానికి సపరేట్ గా కలెక్ట్ చేసి లేబుల్స్ వేస్తారు. తర్వాత ఆ బ్లడ్ లో యాంటీబాడీస్ ఉండే ప్లాస్మాని సపరేట్ చేస్తారు. ఈ ప్లాస్మాలో యాంటీబాడీస్ ఉంటాయి. ఈ ప్లాస్మా నుండి ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ద్వారా ప్యూర్ యాంటీబాడీస్ ని సపరేట్ చేస్తారు. తర్వాత antivenom సొల్యూషన్ ని సీసాల లేదా స్పెషల్ కంటైనర్ లో స్టోర్ చేస్తారు. చాలా వరకు antivenom ప్రొడక్ట్స్ ని పౌడర్ రూపంలో తయారు చేసి స్టోర్ చేస్తారు. దీని వలన ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి.